ఈ మధ్య కాలంలో సెలబ్రిటీలు, ముఖ్యంగా సెలబ్రిటీ జంటలు విడిపోతున్నారు అని తెలిసేది వాళ్ళ సోషల్ మీడియాని చూస్తేనే. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు అన్‌ఫాలో చేసుకోవటము, ఒకళ్ళ ఫోటోలు ఒకళ్ళు డిలీట్ చేసుకోవటము, ఇక సంబంధం లేకుండా పోస్టులు పెట్టటము, బాధతో కూడిన కొటేషన్స్, స్టోరీలు పంచుకోవటం ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం కదా! అయితే ఇక విషయంలోకొచ్చినట్టయితే నిఖిల్, కావ్య విషయంలో ఒక ఊహించని పెద్ద ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. అదేంటి అంటే సంక్రాంతి సందర్భంగా నిఖిల్ ఎన్నో ఓపెనింగ్స్‌కెళ్తున్నాడు. ఈ క్రమంలో తను గోల్డెన్ కలర్ పైజామా వేసుకున్న ఒక ఫోటోని షేర్ చేస్తూ ఫెస్టివ్ వైబ్స్ అని పెట్టాడు. అయితే ఇమ్మీడియేట్‌గా అదే రంగు లెహెంగాను వేసుకొని ఇక కావ్య కూడా సూపర్ డూపర్ ఫోటోస్‌ని షేర్ చేసిందనమాట. అయితే ఆ ఫోటోస్‌ని చూసిన వాళ్ళందరూ మీ ఇద్దరు అనుకుని కుట్టించుకున్నారు కదా! అందుకనే నిఖిల్ షేర్ చేసిన వెంటనే నువ్వు కూడా షేర్ చేసావు కదా కావ్య అంటూ అందరూ కూడా ముఖ్యంగా అభిమానులు, అభిమానులకు సంబంధించిన పేజెస్ షేర్ చేస్తుంటే దాన్ని కావ్య లైక్ కొట్టింది. ట్యాగ్ చేసిన వాళ్ళందరినీ లైక్ కొట్టి లవ్ హార్ట్ సింబల్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూసినట్టయితే నిఖిల్‌కి సంబంధించి తను పాజిటివ్‌గానే ఉన్నట్టు అర్థమవుతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.